పోరులోన ఓనమాలు దిద్ది త్యాగాన నిలువెల్ల తడిసింది ఈ జెండా. ఎర్ర జెండాలల్లో వేగు చుక్క వలె వెలుగుతున్నది మా శిశు జెండా.
చీకటి బతుకుల్లో వెలుగైనట్టి తొలిపొద్దు ఈ జెండా. ఆ ఒరిగిన వీరుల నెత్తుటిలోన పుట్టిన మన జెండా, కష్ట జీవుల జెండా, ఇది కార్మికుల కండా.
పోరులోన ఓనమాలు దిద్ది త్యాగాన నిలువెల్ల తడిసింది ఈ జెండా. ఎర్ర జెండాలల్లో వేగు చుక్క వలె వెలుగుతున్నది మా శిశు జెండా.
చీకటి బతుకుల్లో వెలుగైనట్టి తొలిపొద్దు ఈ జెండా. ఆ ఒరిగిన వీరుల నెత్తుటిలోన పుట్టిన మన జెండా, కష్ట జీవుల జెండా, ఇది కార్మికుల కండా.
పోరులోన ఓనమాలు దిద్ది త్యాగాన నిలువెల్ల తడిసింది ఈ జెండా. ఎర్ర జెండాలల్లో
విజయ నిర్మల గారు వీరిద్దరూ కొడుకు కోడలు వారి సహకారంతో ఇక్కడ ఈ స్తూపాన్ని కానీ ఈ విగ్రహాన్ని కానీ వారు నిర్మించడం జరిగింది. దానికి పార్టీ నాయకత్వంలో పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చెప్పాలని చెప్పి మొన్న అన్నగారి దగ్గరికి పోయి నేను అన్నగారితో కూడా మాట్లాడడం జరిగింది. అన్న మాట ప్రకారం అన్నగారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. వచ్చిన మీ అందరికీ కూడా వాస్తవంగా నిన్న సాయంత్రం వెళ్ళిపోయారు. ఇక్కడ చేసినటువంటి శిల్పీలు రాజమండ్రి నుంచి పట్టుకొచ్చిన వాళ్ళని ఇంకా ఆరలే ఈ విగ్రహం, టైం లేదు కాబట్టి ఆ టైంకి జరపాలనే ఉద్దేశంతోనే మొత్తం పూర్తి కాలేదు విగ్రహం కూడా. విగ్రహం పూర్తి కాలేదు, స్తూపం పూర్తి కాలేదు. అయినా తర్వాత చేసే ఉద్దేశంతోనే అన్నగా టైం ఇస్తే ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరిగింది. వచ్చిన మీ అందరికీ కూడా mcpiu ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మొదటగా అసలు వాస్తవంగా మనం లింగయ్య గారికి ప్రథమ వర్ధంతి సందర్భంగా మౌనం పాటించాల్సి ఉండే, కొద్దిగా డిస్టర్బెన్స్ అయింది. ఇప్పుడైనా లింగయ్య గారికి వారి యొక్క మనశ్శాంతి కోసం మనందరం కూడా ఒక 2 నిమిషాలు వారికి సంతాపం తెలియజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.